అండి, హాయ్ my YouTube family. ఈరోజు టమాటా చెట్టులకి స్ప్రే చేయాలన్నమాట మందు. వై పచ్చదోమ, అక్కడ అక్కడ వైరస్, నులికట్టు, వేరుకుళ్ళు ఇట్లా వస్తుంది. ఎండాకాలం కదా, వైరస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో దానికోసమని స్ప్రే చేయడానికి వచ్చాను. చూపిస్తాను చూడండి ఏమేం చేస్తానా అని. చూడండి, ఇది ఎక్స్పోనస్. ఇది ఒకటి యాక్చువల్గా వన్ ఒక డ్రమ్ముకు అనమాట. మొత్తం ఆల్మోస్ట్ ఒక డ్రమ్ము పడుతుంది మందు. ఇది ఇది వచ్చి డినోటిఫ్రాన్ అంట, జస్ట్ గుళికలు అనమాట, చిన్న చిన్న గుళికలు. మనం ఇలా చిన్న బకెట్లో బాగా నీట్గా మిక్సప్ చేసుకొని డ్రమ్లో పోసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. పిల్లలకి దూరంగా పెట్టాలన్నమాట, ఇది స్మెల్ ఎక్కువ వస్తుంది. ఇది వచ్చి క్వాంటీస్ సింజెంటా. నాకు తెలీదు ఇవి ఎలా వర్క్ అవుతాయి అనేది. నేను జస్ట్ ఇట్లా మొబైల్లో ఫొటోస్ తీసుకొని వెళ్తాను, అక్కడ వాళ్ళకి చూపిస్తాను, మెడికల్ దాంట్లో వాళ్ళకి, అదే స్టోర్ వాళ్ళకి. వాళ్ళు దాన్ని చూసి ఇలా ఇలా వచ్చింది అన్న, చెట్లు ఇలా ఇలా ఉన్నాయి అంటే దాన్ని చూసి మందులు ఇస్తారనమాట. లేకుంటే మళ్ళీ అప్పుడప్పుడు ఇట్లా ఫీల్డ్కి వస్తూ ఉంటారు, అప్పుడు చూస్తారనమాట, వాళ్ళు కాల్ చేస్తారనమాట. అప్పుడు కాల్ చేసినప్పుడు దానికి బట్టి ఇలా చెట్లు చూసాంలేమ్మా అని చెప్పి ఇలా ఇస్తారనమాట. యాక్చువల్గా ఈసారి నేను వెళ్ళలేదు మందులకి, మా హస్బెండే వెళ్ళాడు. మరి ఏం చెప్పాడు వాళ్ళు, చాలా కేర్ఫుల్గా ఉండాలా వీటి మిక్స్ చేసేటప్పుడు. చాలా బ్యాడ్ స్మెల్ ఉంటుంది, ఐస్లోకి పడుతుంది. కవర్లు ఇవి కూడా జాగ్రత్తగా ఒక చోట వేసేసి పూడ్చేయన్నా పూడ్చేయండి, లేకపోతే ఫైర్ అన్నా పెట్టేయండి. ఎందుకంటే ఆవులు అంత బయట గడ్డి తింటుంటాయి కదా, వాటి కోసమని. ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కట్టి లేదనమాట, సో అందుకని దీంట్లోనే కలబెడుతున్నా. ఇట్లా మిక్సప్ చేసేసుకొని డ్రమ్లోకి వేసేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది అనమాట. డైరెక్ట్గా అంతా టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లోకి మిక్స్ చేయాలంటే కొంచెం మిక్సప్ అవ్వదు, అట్లానే ఉండలు ఉండలు ఉండడము ఇలా అయిపోతుంది, అందుకనమాట.
వేరే కట్టి లేకపోయా అందుకు దీంతోనే చేస్తున్నా. గాలి ఇట్లా సౌండ్ వస్తుంటుంది కదా, డిస్టర్బెన్స్. ఫైనల్గా డ్రమ్ముకి అయితే పోసేసినాను. బాగా మిక్సప్ చేసేసుకొని స్టార్ట్ చేయడమే అన్నమాట. ఫైనల్లీ పంపుకైతే వేసేసుకున్నాను మందు. ఇది బ్యాటరీ పంప్ అండి. యాక్చువల్గా చిన్న చెట్లు కదా, సో దీంతో సరిపోతుంది. కొంచెం ఒక పుర్రి అట్లా కట్టేసినాకైతే పెట్రోల్ పంప్ యూస్ చేయాలా. ఓకే, ఫైనల్గా నా అవుట్లుక్ అయితే ఇలా అదో స్టార్ట్ చేసేస్తున్నాండి. బాయ్.